డెబ్బై రెండవ సహకార సంఘాల వార్షికోత్సవం జంబీకుంటా సహకార సంఘంలో ఇప్పుడే మిత్రులు సహకార సంఘం అధ్యక్షులు మనం సబ్బోతి గారి నేతృత్వంలో ఇప్పుడే జెండా ఆవిష్కరణ జరగడం జరిగింది అందులో గౌరవ డైరెక్టర్లు గౌరవ రైతులు కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది నవంబర్ ఫోర్టీన్త్ నుంచి వెళ్ళి ఇరవై వరకు వార్షికోత్సవాలు ప్రతి సహకార సంఘంలో జరుగుతాయి మరి సహకార సంఘం గురించి మన అందరం కూడా సహకార సంఘాలు ఏ ప్రభుత్వాల చేత కాదు మనము సొంతంగా మనందరం కూర్చొని ఇలా సభ్యత్వం చేసుకొని ఏర్పాటు చేసుకున్నాయి సహకార సంఘాలు ఈ సహకార సంఘాలను కాపాడవలసిన బాధ్యత మన రైతులపైన ఉన్నది ఈ సహకార సంఘాలు పాలక వర్గం కూడా అనితి కూడా రైతులకు అందుబాటులో ఉంది మరి పండించిన పంటను కొనుగోలు చేసిన విషయంలో కావచ్చు రైతులకు ఎరువుల విషయంలో కావచ్చు రైతులకు క్రాప్ లోన్ల విషయంలో కావచ్చు ఎల్టీ లోన్ల విషయంలో కావచ్చు మరి ఏదైనా కూడా రైతులకు అందుబాటులో ఉండి సహకార సంఘానికి కాపాడుతున్న బాధ్యత పాలక వర్గం రైతులు కూడా ఉంటుంది ఈ పాలక వర్గం కూడా ఎప్పుడు కూడా మావంతు కూడా వీరికి మేము అందుబాటులో ఉంటాం మావంతి కూడా సహకారం చేస్తాం నాకు ఈ అవకాశం వచ్చినా మీ అందరికీ ప్రత్యేక అభినందన జై హింద్ జై తెలంగాణ జైట